హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు కానాగంతల చేపలతో పులుసు పెట్టి చూపిస్తానండి. వీటినైతే మేము కానాగంతలు అని పిలుస్తాము. చాలా చోట్లయితే కానాగడతలు అని కూడా అంటారు కదా. ఏ పేరుతో పిలిచినప్పటికీ ఈ చేపలతో పులుసు పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి సముద్రం చేపలండి. ఒకసారి ఇవి ఎలా ఉంటాయో మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవిగో చూసారా, ఇవేనండి. వీటినే కానాగంతలు అని పిలుస్తాం మేము. ఈ చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అప్పటికప్పుడు తెచ్చినట్టున్నారండి, అంత బాగున్నాయి. ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇలా శంకు అయితే చూస్తామండి. ఏ చేపకైనా సరే ఇలా శంకు చూస్తే అర్థమైపోతుంది మనకి ఇవి ఎంత ఫ్రెష్గా ఉన్నది అన్నవి. ఈ చేపలను అయితే మొదటగా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. వీటినైతే శుభ్రంగా ఈ విధంగా అయితే క్లీన్ చేశాను. ఇప్పుడు కూర అయితే ప్రిపేర్ చేద్దాం మనం. వీటినైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి మనం. ఒక 2 స్పూన్ల వరకు కారం వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులో. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఈ చేపలకైతే చక్కగా పట్టించాలి. ఈ విధంగా ప్రతి చేపకి కూడా చక్కగా ఇలా ఉప్పు, కారం, పసుపు కూడా చక్కగా పట్టించి పక్కన పెట్టండి. ఇప్పుడైతే ఈ పులుసులోకి అయితే మసాలా ప్రిపేర్ చేద్దాం. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ధనియాలు వేసుకోండి. అంటే ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆవాలు వేసుకోండి. ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇందులోనే ఒక 8 నుంచి 10 వరకు మెంతులు వేసుకోండి. వేసుకొని చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. మనకి మెంతులు ఎర్రగా వస్తే సరిపోతాయండి. మెంతులు చూస్తే అర్థమైపోతుంది. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా పౌడర్ అయితే చేసుకోవాలి. నేను పౌడర్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇక్కడ మనకి మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది చేపల పులుసులోకి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో ఉల్లిపాయ, టమాటా అయితే పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకోండి. 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్కి వేసుకోండి. అలాగే ఒక టమాటా వేసుకొని చక్కగా పేస్ట్గా ఇలా చేయండి. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. అలాగే పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని చక్కగా ఇలా నానబెట్టి రసం తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి అందులో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఇందులో కొద్దిగా మెంతులు అలాగే ఆవాలు వేసుకొని మెంతులు ఎర్రగా అయ్యేంత వరకు చక్కగా వేయించండి. ఇవి చక్కగా వేగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ వేసుకొని ఇలా వేయించండి. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేయండి. ఇందులో వేసి చక్కగా వేయించుకోవాలి.
ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు అయితే వేసాను, రాళ్ళ ఉప్పు. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మరొక 2 స్పూన్ల వరకు కారం వేసానండి. ఇందాక చేపల్లో వేసాం కదా, అది చూసుకొని అయితే వేసుకోండి ఉప్పు కారాలు. వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేయండి. ఒక 2 నిమిషాలు ఇలా ఉంచిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఇందులో మనం రెడీగా పెట్టుకున్నటువంటి చేపలను అయితే ఇందులో వేసుకోండి. ఈ చేపలు అయితే చిన్న సైజులో ఉన్నాయి, నేను అందుకే చేపగా వదిలేసానండి. మీకు పెద్దదైతే 2 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు చేప సైజుని బట్టి. ఈ చేపలు వేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. మరొక్కసారి ఇలా పొంగు వచ్చిన తర్వాత ఈ టైంలో పచ్చిమిర్చిని అయితే చీలికలుగా కట్ చేసి వేసుకోండి. అంటే ఘాట్లు పెట్టుకుని వేసుకోండి, లేదంటే చీలికలుగా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఘాట్లు పెట్టి వేసాను. ఒక్క 2 నిమిషాలు ఇలా ఉడకాలండి. మనకి పచ్చిమిర్చి మెత్తబడితే సరిపోతుంది. మెత్తబడ్డ తర్వాత ఇలా ఒక 2 బెండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మనకి పులుసులో బెండకాయ వేస్తే చాలా బాగుంటుంది. అచ్చం పులస చేప పులుసు తిన్నట్టే అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఒక 10 నిమిషాలు ఇలా మరిగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని మరొక 10 నిమిషాలు అయితే ఉడికించాలి. స్టవ్ సిమ్లో పెట్టండి. మనకి బెండకాయ ఉడికితే సరిపోతుంది. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ చక్కగా మరిగింది కదా, దగ్గరికి అయ్యేసరికి స్టవ్ ఆఫ్ చేయండి. పైన కొద్దిగా కొత్తిమీర వేయండి. అంతేనండి, మనకి వేడి వేడిగా కానాగంతల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.